ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన నామములో వందనములు. మనము దేవుని గ్రంథములో నుండి ఆరాధనకు సహాయకరముగా కొన్ని లేఖన భాగాలు జ్ఞాపకము చేసుకుందాము. ఆయన శరీరము, ఆయన రక్తము అమూల్యమైనది. ఆయన శరీరములో నుండి, ఆయన రక్తములో నుండి మనకు ఆత్మ సంబంధమైన మేలులు కలిగినవి. కాబట్టి ఆరాధనకు పాత్రుడైన ప్రభువును జ్ఞాపకము చేసుకొని ఆయనను మనము ఆరాధించుటకు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు మనము చేరివచ్చి ఉన్నాము. దేవుని గ్రంథములో నుండి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనము. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. పాత నిబంధనలో యెషయా గ్రంథము 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 53వ అధ్యాయము 3వ వచనము. అతడు తృణీకరింపబడినవాడును ఆయను మనుషుల వలన విసర్జింపబడినవాడును వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిననుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అలాగే పేతురు వ్రాసిన మొదటి పత్రిక, పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ప్రభువునందు ప్రియులారా, మనము దేవుని గ్రంథములో నుండి ఆరాధనకు సహాయకరముగా మూడు లేఖన భాగాలు మనము చదువుకున్నాము. కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము నుండి, యెషయా గ్రంథము 53వ అధ్యాయము నుండి, పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము నుండి మనము మూడు లేఖన భాగాలు మనం చదువుకున్నాము.
ఈ మూడు లేఖన భాగాలలో మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు కనిపించుచున్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు కలిగిన మేలులు కూడా మనము చూస్తున్నాము. దేవుని గ్రంథములో నుండి ఈ మూడు లేఖన భాగాలలో మూడు మాటలు మనము జ్ఞాపకము చేసుకుందాం. ఒకటి, ధనవంతుడైన దేవుడు. రెండవది, దుఃఖాక్రాంతుడుగా మారిన దేవుడు. మూడవది, ధనవంతులనుగా చేసిన దేవుడు. ధనవంతుడైన దేవుడు, దుఃఖాక్రాంతుడుగా మారిన దేవుడు, ధనవంతులనుగా చేసిన దేవుడు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఏమిటి ఆ కృప అనగా, ఆయన ధనవంతుడై ఉండియు. నిజమే, దేవుడు ధనవంతుడు, దేవుడు సమృద్ధి గలవాడు, దేవుడు సంపన్నుడు. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, సమస్తమును ఆయన ద్వారా కలిగెను, సమస్తమును ఆయనను బట్టియే సృష్టింపబడెను, సమస్తమునకు ఆధారమునై ఉన్న దేవుడు.
తిమోతి మొదటి పత్రికలో మొదటి అధ్యాయములో చూచినప్పుడు శ్రీమంతుడు అని వ్రాయబడి ఉంది. ఆయన శ్రీమంతుడు. తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలో మనము చదివినప్పుడు ఎంత శ్రేష్టమైన మాట. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8, 11 వచనాలు కలిసి ఉన్నాయి. అయినను శ్రీమంతుడగు దేవుడు, శ్రీమంతుడగు దేవుడు. అదే తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయము 15వ వచనములో శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి. కాబట్టి దేవుడు శ్రీమంతుడు, దేవుడు సమృద్ధి కలిగినవాడు, దేవుడు సమస్తమునకు ఆధారమునై ఉన్నవాడు. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, సమస్తమునకు ఆధారమునై ఉన్న దేవుడు భూమియు ఆకాశమును అందులోని సమస్తమును కూడా ఆయనవే. కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉంది. భూమియు నాది, దాని సంపూర్ణతయు నాది, 1000 కొండల మీది పశువాదులు నావి, సమస్తమును ఆయనవే. ఆయన ధనవంతుడైన దేవుడు. ధనవంతుడైన దేవుడు పరలోకములో ఉన్నాడు, మహిమలో ఉన్నాడు, ఏ మనుష్యుడును సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు, పరిశుద్ధమైన స్థలములో ఉన్నాడు, నిత్య మహిమలో ఉన్నాడు, తండ్రి సన్నిధిలో ఉన్నాడు.
అక్కడ ఆయనకు ఒక సింహాసనము ఉన్నది. ఆ సింహాసనం మీద ఆయన కూర్చొని ఉన్నాడు. సింహాసనము ఎదుటను సింహాసనము చుట్టూను 4 జీవులు ఉన్నవి. 24 పెద్దలు ఉన్నారు. కోట్ల కొలది దూతలు ఉన్నారు. వారు వర్తమాన భూత భవిష్యత్ కాలములలో సర్వాధికారియునగు దేవుడు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు కీర్తించుచూ ఉన్నారు. ఆ 24 పెద్దలు తమ తలల మీద ఉన్న కిరీటములు ఆ ప్రభు యొక్క పాదముల ఎదుట పడవేసిరి. మహిమ ఘనత ప్రభావములు పొందుటకు నీవే యోగ్యుడవు అన్నారు. ఎంత గొప్ప దేవుడు ప్రియులారా! ఆ ప్రభువునే ఆరాధించుటకు మనము చేరివచ్చి ఉన్నాము. ఆ ప్రభువుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు మనము సమకూర్చబడి ఉన్నాము. ఆయన మహిమలో ఉండగా మనము ఈ లోకములో ఉన్నాము. ఈ లోకములో మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉంటిమి. ఆత్మ సంబంధమైన జీవమును కోల్పోయిన వారము, దేవునికి దూరస్థులముగా ఉన్నవారము, భక్తిహీనతలో ఉన్నవారము, నిరీక్షణ లేనివారము, సమాధానము లేని స్థితిలో ఉన్నవారము.
వాయుమండల సంబంధమైన అధిపతిని అనుసరించుచున్నవారము. శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు పాపములను బట్టి అపరాధములను బట్టి మనము దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉంటిమి. అయినను కరుణా సంపన్నుడైన దేవుడు పరలోకమును విడిచి, నిత్య మహిమను విడిచి, ఆరాధన విడిచి, ఆ పరలోక సంబంధమైన సహవాసమును విడిచి మన పాపముల పరిహారము కొరకై ఆయనే మానవుడుగా లోకములోనికి పంపబడెను. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6, 7, 8 ఆ వచనాలు మనము చదివినప్పుడు ఆయన మానవుడుగా లోకానికి వచ్చెను, మనిషిని పోలికగా పుట్టెను, దాసుని స్వరూపము ధరించుకొనెను, రక్త మాంసములు కలిగిన ప్రభు, ఆకారమందు మనుష్యుడిగా కనబడిన ప్రభు, మనిషిని పోలికగా పుట్టిన ప్రభు, దాసుని స్వరూపమును ధరించుకొనిన ప్రభువు మన కొరకై ఈ లోకములో ఆ ప్రభువు ఎంతో ప్రత్యేకమైన జీవితము జీవించెను. శోధింపబడినను శోధనలో పడిపోలేదు, పరీక్షింపబడినను పాపమునకు చోటు ఇవ్వలేదు. పవిత్రుడుగా, నిర్దోషిగా, నిష్కల్మషుడుగా పాపులలో చేరక ప్రత్యేకముగా జీవించెను.
పరిశుద్ధతను లోకానికి చూపించెను, నీతిని లోకమునకు చూపించెను, సత్యమును లోకమునకు చూపించెను. తన ప్రవర్తన ద్వారా తండ్రిని ఘనపరచెను, తన క్రియల ద్వారా తండ్రిని ఘనపరచెను. యేసు క్రీస్తు ప్రభువు గెత్సెమనే తోటలో పట్టబడి అన్యాయపు తీర్పును పొందెను. అన్యాయపు తీర్పును పొందెను. ఎండిన భూమిలో మొలిచిన లేత మొక్క వలె తండ్రి ఎదుట పెరిగిన మన ప్రియ ప్రభువు పరిశుద్ధుడుగాను, నీతిమంతుడుగాను, సత్యవంతుడుగాను, యథార్థవంతుడుగాను, యోగ్యుడుగాను జీవించిన ఆ ప్రియ ప్రభు తన్ను తానే మన పాపముల కొరకై అప్పగించుకొనెను. అన్యాయపు తీర్పును పొంది భారమైన సిలువను మోసుకొని వెళ్ళెను. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో గుర్తింపదగినవాడు, అతి సుందరుడు, అతి కాంక్షణీయుడైన ఆ ప్రభువు మనలను సుందరులుగా మార్చుట కొరకై ఆయన సిలువ భారము భరించెను. తల మీద ముళ్ళ కిరీటము, భారమైన సిలువను మోసుకొని వెళ్ళుచున్నాడు. అప్పటికే ఆ ప్రభువును దూషించారు, హింసించారు, హేళన చేశారు, పిడిగుద్దులు గుద్దారు, కొరడా దెబ్బలు కొట్టారు. ఆయన శరీరము దున్నబడెను, ఆయన శరీరము చీల్చబడెను.
అదిగో కపాలమనబడిన స్థలములో ఆకాశమునకును భూమికిని ఇద్దరు నేరస్తుల మధ్యలో పరిశుద్ధుడైన ప్రభువు సిలువలో వ్రేలాడదీయబడెను. అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను. సిలువలో స్వరూపమును కోల్పోయెను, సొగసును కోల్పోయెను, వ్యసనాక్రాంతుడుగా మారెను, దుఃఖక్రాంతుడుగా మారెను, వ్యాధిని అనుభవించువాడును ఆయను, మనుషులు చూడనొల్లని వాడు ఆయను. ఆ ప్రేమ ఎంత గొప్పది, ఎంత గొప్పది. ధనవంతుడైన దేవుడే, శ్రీమంతుడైన దేవుడే, సంపన్న స్థితి కలిగిన దేవుడే మనలను మార్చుట కొరకై ఆయన దాసుడుగా మారి సిలువలో తన యొక్క రూపమును కోల్పోయెను. మనుషుల చేత విసర్జింపబడిన వాడును ఆయను, తృణీకరింపబడిన వాడును ఆయను. ఆ కలువరి సిలువలో అమూల్యమైన రక్తమును చిందించి చనిపోయి సమాధి చేయబడి లేఖనముల ప్రకారము మృతులలో నుండి లేపబడిన మన ప్రియ ప్రభు. ప్రియులారా, ఈ తలంపులు మనము ధ్యానము చేస్తున్నప్పుడు ధనవంతుడైన దేవుడే, దుఃఖాక్రాంతుడుగా మారియున్న దేవుడే తన బలియాగము ద్వారా, తను చిందించిన అమూల్యమైన రక్తము ద్వారా, తన మరణ పునరుత్థానము ద్వారా ఆయన మనలను ధనవంతులనుగా చేసెను.
ధనవంతులనుగా చేసెను. ఏ విధముగా? పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2:9 ప్రకారము మనము ఏర్పరచబడిన వారము. మనము లోకములో నుండి ప్రత్యేకపరచబడితిమి. మనము పరిశుద్ధులముగా చేయబడితిమి. మనము నీతిమంతులముగా తీర్చబడితిమి. మనము దేవునితో సమాధానము కలిగియుంటిమి. మనలను రాజులుగా చేసెను, మనలను యాజకులనుగా చేసెను, మనలను పరిశుద్ధమైన జనముగా చేసెను. మనము దేవుని సొత్తై ఉన్నాము. ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా, ఎంత గొప్ప భాగ్యము. పెంట కుప్పల మీద పడియున్న మనస్థితిని ఆయన చూచి మనలను లేవనెత్తెను. దీన దశలో దరిద్రమైన స్థితిలో ఉన్న మనలను లేవనెత్తి ఒక ఉన్నతమైన స్థానములో కూర్చుండబెట్టెను. ఇంత గొప్ప ప్రభువుకు మనము ఏమి చెల్లించగలము? ఏమి చెల్లించగలము? ఏమి చెల్లించినా రుణస్థులమే. ధనవంతుడైన దేవుడు, దుఃఖాక్రాంతుడుగా మారియున్న దేవుడు, మనలను ధనవంతులనుగా చేసిన దేవుడు, ఇట్టి ఘనమైన ప్రభువుకు మనము ఏమి చెల్లించినా రుణస్థులమే. విరిగి నలిగిన హృదయముతో మన మనస్సు విప్పి, మన హృదయాలు విప్పి ఆయనకు శ్రేష్టమైనవి, ఆయన అంగీకరించేవి, ఆయన కోరియున్నవి, ఆయనకు ఇంపైనవి ఆత్మ సంబంధమైన బలులు, కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లించుచు ఆరాధనలో ముందుకు సాగి వెళుదాం.